అన్నమయ్య జిల్లా పీలేరులో ప్రభుత్వ ఐ టీ ఐ కళాశాలకు పక్కా భవనాల నిర్మాణాలకు నిధులు మంజూరు చేయాలని ఎంఎస్యుఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు మద్దెల అమృత తేజ కోరారు. ఈ సందర్భంగా మద్దెల తేజ మాట్లాడుతూ ఐటీఐ కళాశాల అద్దె భవనాల్లో ఉండటంతో పలు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, ప్రభుత్వం వెంటనే నిధులు మంజూరు చేసి పక్కా భవనాలు నిర్మించాలని డిమాండ్ చేశారు.
పక్కా భవనాలు వెంటనే గవర్నమెంట్ ఐటీఐ కళాశాల పక్కా భవనాలు వెంటనే. We want! We want! స్పందించాలి విద్యాశాఖ మంత్రి వెంటనే, స్పందించాలి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వెంటనే. ప్రభుత్వ ఐటీఐ కళాశాల పక్కా భవనాలు వెంటనే. We want! We want! స్పందించాలి విద్యాశాఖ అధికారులు వెంటనే, స్పందించాలి విద్యాశాఖ అధికారులు వెంటనే. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత. We want! We want! July ఇరవై రెండు రెండు వేల పదకొండున అప్పటి ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కుమార్ రెడ్డి గారి హయాంలో శాంక్షన్ అయినటువంటి పీలేరు ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు పక్కా భవనాన్ని నిర్మించాలని నేడు ఎన్ఎస్ఏ మరియు డిబిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పీలేరులో నిరసన కార్యక్రమం అయితే చేయడం జరుగుతుంది. ఏదైతే ప్రభుత్వ ఐటీఐ కళాశాల శాంక్షన్ అయ్యి దాదాపు పదమూడు సంవత్సరాలు గడుస్తున్నా కూడా నేటికి అరాకొర వసతులతో విద్యార్థులు అనేది తీవ్ర ఇబ్బందులు అనేది పడడం జరుగుతుంది. ఈ రోజున విద్యార్థి సంఘాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారిని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. తక్షణం పీలేరు ప్రభుత్వ ఐటీఐ కళాశాలకు నిధులు మంజూరు చేసి స్థలం కూడా అప్పటి ప్రభుత్వం కేటాయించడం జరిగింది. ఆ స్థలంలో కేవలం విద్యాశాఖ అధికారులు నిధులు విడుదల చేస్తే ఖచ్చితంగా ఒక పక్కా భవనాలు ఈ ప్రభుత్వ ఐటీఐ కళాశాలకి వస్తాయని ఈ రోజున మేము భావిస్తున్నాం. స్థానిక ఎమ్మెల్యే కిషోర్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రి లోకేష్ గారు స్పందించి ఐటీఐ ప్రభుత్వ ప్రభుత్వ ఐటీఐకి పక్కా భవనాలు నిర్మించాలని కోరుతున్నాం. అదేవిధంగా పీలేరు నియోజకవర్గంలో అనేక ప్రభుత్వ విద్యా సంస్థలు ప్రైవేటు భవనాలు జరగడం జరుగుతుంది. ఈ యొక్క అన్నిటికీ కూడా ప్రభుత్వ భవనాలు నిర్మించాలని ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యూగా డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది.